అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అయోధ్యలో శ్రీరాముని దర్శించుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక పూజలు నిర్వహించి రాష్ట్రానికి మంచి జరగాలని ప్రార్థన. ముఖ్యమంత్రి చంద్రబాబు మా గోడు పట్టించుకోండి, పార్లమెంట్లో ఎస్టీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టించండి. వీఆర్ఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పొదల నరసింహులు డిమాండ్. మదనపల్లిలో ఆ వృద్ధిని ఆసుపత్రికి తరలించాలి. జ్యోతి సినిమా సమీపంలో నడవలేని స్థితిలో పడి ఉన్న అనాథ వృద్ధుని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన స్థానికులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ములకల చెరువులో ఈ ఏడాది అక్టోబర్ మూడున పోలీసులు గుర్తించిన నకిలీ మద్యం తయారీ స్థావరం రాష్ట్రంలోనే సంచలనం సృష్టించింది.
పట్టణానికి కూతవేటు దూరంలో భారీ నకిలీ మద్యం తయారీ కేంద్రం బయటపడ్డం స్థానికులతో పాటు ప్రభుత్వాన్ని కలవరపెట్టింది. ఇందులో తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న జయచంద్రారెడ్డిపై ఆరోపణలు రావడంతో ఆ పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. ఈ కేసులో ముప్పై మూడు మందిని నిందితులుగా గుర్తించగా ముప్పై ఒకటి మందిని అరెస్టు చేశారు. ఇంకా కొంతమంది బడా నేతల్లో అరెస్టు చేయాల్సి ఉన్నట్లు ఎక్సైజ్ పోలీసుల నుంచి అందుతున్న సమాచారం.
మదనపల్లి పట్టణంలోని జెడ్పీ హైస్కూల్లో ఆదివారం Madanapalle press club cricket tournament పోటీలు హోరాహోరీగా జరిగాయి. Electronic media versus print media మధ్య జరిగిన పోటీలు అత్యంత రసవత్తరంగా జరిగాయి.
T V five Ramesh electronic media జట్టుకు, ఆంధ్రప్రభ శివ ప్రింట్ మీడియా జట్టుకు నాయకత్వం వహించారు. ఇద్దరి మధ్య పది ఓవర్ల పరిమితితో రెండు మ్యాచ్లు నిర్వహించగా మొదటి మ్యాచ్ విజేతగా ఎలక్ట్రానిక్ మీడియా జట్టు నిలిచింది. రెండో మ్యాచ్ విజేతగా ప్రింట్ మీడియా సత్తా చాటింది. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మధ్య జరిగిన క్రికెట్ పోటీని పట్టణానికి చెందిన పలువురు తిలకించారు. వార్తా సేకరణలో బిజీగా ఉండే పాత్రికేయులు ఆట విడుపు కోసం క్రికెట్ ఆడడం, ఉత్సాహంగా కేకులు వేస్తూ పరుగులు తీయడం మంచి అనుభూతినిచ్చింది. జర్నలిస్టు సోదరుల మధ్య ఐక్యతను చాటింది. ఒకరికొకరు సంతోషకరమైన వాతావరణంలో అరమరికలు విడిచిపెట్టి చక్కటి ఆట తీరును ప్రదర్శించడం పలువురిని ఆకట్టుకుంది.
అయోధ్య రామాలయంలో శ్రీరాముడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
అనంతరం దేవాలయం నిర్మాణాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక దర్శనం చేయించారు. ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు. రామాలయం నిర్మాణం, ఆలయ విశిష్టత గురించి నిర్వాహకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వివరించారు.
భారత రాజ్యాంగానికి ఆర్ఎస్ఎస్, బీజేపీ వల్లే ప్రమాదం. రాజ్యాంగ హక్కును అడగటం ప్రజలకు నేర్పింది కమ్యూనిస్టులే. రాజ్యాంగ హక్కులను అడిగితే అర్బన్ నక్సలైట్లని ముద్రలు వేస్తారా? దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించినది కమ్యూనిస్టులే. సహజ సంపదను కొల్లగొట్టడానికి ఆపరేషన్ కాగర్, మాజీ హైకోర్టు విశ్రాంతి న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ విమర్శ.
సిపిఐ శత జయంతి ఉత్సవాల ముగింపు సందర్భంగా సిపిఐ అన్నమయ్య జిల్లా సమితి ఆధ్వర్యంలో మదనపల్లి శ్రీకృష్ణ ఫంక్షన్ హాల్ నందు భారత రాజ్యాంగం పరిరక్షణ అనే అంశంపై సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ హైకోర్టు విశ్రాంతి న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు, C P I central control commissioner chairman doctor K Narayana, C P I రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య మాట్లాడుతూ భారత రాజ్యాంగానికి ఆర్ఎస్ఎస్ బీజేపీనే ప్రమాదమని, దేశ సంపదను కార్పొరేట్ ముసుగు వేసుకున్న దొంగలకు అప్పగిస్తున్నారని, సహజ వనరులు నాశనం చేస్తున్నారని, ప్రశ్నించే ఆదివాసులను ఆపరేషన్ కాగర్ పేరుతో బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారని అన్నారు. ఆపరేషన్ కాగర్ కేవలం కార్పొరేట్ ప్రయోజనాల కోసమే అని, ప్రకృతి సంపదను ఆదానికి దోచిపెట్టడానికే మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకుందని అన్నారు. కొంతమంది వంద సంవత్సరాల కాలంలో కమ్యూనిస్టు పార్టీ ఏమి చేసిందని అంటున్నారని, ఈ దేశంలో ప్రజల హక్కులు అడిగే ధైర్యాన్ని ఇచ్చింది, ప్రజలకు పోరాట పాఠాలు నేర్పింది కమ్యూనిస్టు పార్టీని అని అన్నారు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించిన పార్టీ అని, దేశ స్వాతంత్రం కోసం ఎన్నో నిర్బంధాలు, కుట్ర కేసులు ఎదుర్కొందని, ఎంతో మంది కామ్రేడ్స్ ప్రాణాలు త్యాగం చేసిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీదే అని అన్నారు. మోడీ ప్రభుత్వం ప్రజల ఆహారపు అలవాట్లపైన, కట్టే బట్టలపైన ఆంక్షలు విధిస్తూ కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చులు పెడుతూ హిందుత్వం పేరుతో రాజకీయాలు చేస్తూ విద్వేషాలు రెచ్చగొడుతున్నారన్నారు. మోడీ ప్రభుత్వం హిందుత్వం పేరుతో మెజారిటీ ప్రజలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుతున్నారన్నారు. ఈ దేశానికి ఆర్ఎస్ఎస్ ప్రమాదమని, ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగంను దెబ్బతీసే ప్రయత్నం చేస్తుందని, రాజ్యాంగంలోని లౌకిక, సౌమ్యవాద అనే అంశాలను తొలగించే ప్రయత్నం చేస్తుందని, రాజ్యాంగం స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఆర్ఎస్ఎస్ బీజేపీ నుండి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత లౌకిక ప్రజాస్వామిక వాదులపైన ఉందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, జిల్లా కార్యదర్శి పి మహేష్, సహాయ కార్యదర్శి టి కృష్ణప్ప, కార్యవర్గ సభ్యులు సాంబశివ, మనోహర్ రెడ్డి, సీను, చిన్నయ్య, వెంకటేష్, మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, మాధవ్ రెడ్డి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ నాగరికతను వాళ్ళు డెవలప్ చేసుకునే అవకాశం ఉండాలా. సో ఫెడరలిజం, రాష్ట్రాల యొక్క కూటమి ఇది, రాష్ట్రాల యొక్క సంఘటన ఇది అనే విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాం. Secularism, federalism, democracy, independence of judiciary, ఇవి ప్రధానమైనటువంటి అంశాలుగా వీటి గురించి చాలా చర్చ కూడా జరిగింది.
ప్రాథమిక హక్కుల్ని మార్చే అధికారం ఉందా లేదా, రాజ్యాంగాన్ని మార్చే అధికారం ఉందా లేదా అనే చర్చ జరిగినప్పుడు చివరకు సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే, రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలను మార్చే అధికారం ఎవరికి లేదు. ఏంటి మౌలిక సూత్రాలు? ప్రజాస్వామ్యం, లౌకికతత్వం, న్యాయ వ్యవస్థ స్వతంత్రత, రాష్ట్రాల యొక్క కూటమి, ఫెడరలిజం. వీటిని మార్చే అధికారం మనకి ఎవరికి లేదు. మిగతా రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్రాల ప్రభుత్వాలు చట్టాలు చేసుకోవచ్చు, కేంద్రానికి సంబంధించిన కేంద్రాల చట్టాలు చేసుకోవచ్చు. ఇట్లా మనం తయారు చేసినాం. ఇప్పుడు ఏంటంటే ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో మనం రాజ్యాంగంలో ప్రధానంగా సమానత్వం ఎలా సాధించాలి, అందరికీ మంచి అవకాశాలు ఎలా కల్పించాలి అనే చర్చ వచ్చినప్పుడు సంపద కొద్ది మంది చేతుల్లో పోగుపడవద్దు. ఆర్టికల్ థర్టీ ఎయిట్ చూడండి, రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ ఎయిట్ ఉంటుంది అండ్ థర్టీ నైన్. విద్యార్థులందరూ కంపల్సరీ రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు చదవాలా, అందులో article thirty eight and thirty nine compulsory చదవాలా. ఇది ఏమని చెప్తున్నాయంటే సంపద కొద్దిమంది చేతిలో పోగుపడవద్దు, అందరికీ సమాన అవకాశాలు ఉండాలా, ఒకరికి ఎక్కువ అవకాశం ఒకరికి తక్కువ అవకాశం ఇలాంటి పరిస్థితి ఉండకూడదు. అంటే ఒక సంక్షేమ రాజ్యం, ఎడ్యుకేషన్ ప్రాధాన్యత ఇవ్వాలా, పేదరికం వల్ల చదువుకోలేని పరిస్థితి. యాభై ఒకటి నుంచి వంద ఉంటే ఓకే సాటిస్ఫాక్టరీ అన్నట్టు, వంద ఒకటి నుంచి రెండు వందల వరకు ఉంటే పర్వాలేదు అనే పరిస్థితి. రెండు వందల దాటింది అంటే పూర్ క్వాలిటీ, హీనం. దానిపైన నాలుగు వందల దాటిందంటే అత్యంత ప్రమాదకరం. ఈరోజు ఢిల్లీలో వాయు కాలుష్యం నాలుగు వందల తొంభై ఎనిమిది చేరుకున్నది. ఎక్కడైతే ప్రధానమంత్రి ఉంటాడో, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉంటాడో, మొత్తం కేంద్ర మంత్రులు ఉంటారో, దేశానికి రాజధాని, అక్కడ సామాన్య ప్రజలకు గాలి పీల్చుకునేటటువంటి, స్వేచ్ఛగా గాలి పీల్చుకునేటువంటి అవకాశం లేదు పరిస్థితి.
మొత్తం భారతదేశం.
ఆయా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుదీర్ఘ కాలంగా పోరాటాల ఫలితం అసెంబ్లీలో ఆమోదించిన వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఆమోదింప చేసే విధంగా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని వీఆర్ఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పొదల నరసింహులు పేర్కొన్నారు.
ఈ సందర్భంగా ఆదివారం ఆయన మాట్లాడుతూ ఇటీవల అసెంబ్లీలో మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు, నంద్యాల పార్లమెంట్ ఎంపీ బైరెడ్డి శబరి పార్లమెంట్లో చర్చించిన కొలిక్కి రాకపోవడం దారుణమన్నారు. రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండున అసెంబ్లీలో వాల్మీకి బోయల్ను గిరిజనులుగా గుర్తించాలని బిల్లును ఆమోదించడం అభినందనీయమన్నారు. ఆ బిల్లును పార్లమెంటుకు పంపినా నేటికి పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ప్రస్తుతం టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తుందన్నారు. వాల్మీకి బోయల సుదీర్ఘ పోరాట ఫలితంగా C M Chandrababu, deputy C M Pawan Kalyan, B J P రాష్ట్ర అధ్యక్షుడు మాధవులు స్పందించి రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లక్షల జనాభా కలిగిన వాల్మీకి బోయల హక్కు ప్రధానమైన డిమాండ్ ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నామన్నారు. బీఆర్ఎస్ఎస్ ఆవిర్భావం నుంచి గత ఐదేళ్ల పాలన పూర్తవుతున్న తరుణంలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలం రాయలసీమ జిల్లాల వాల్మీకి బోయలను మాత్రమే గిరిజనులుగా గుర్తించాలని అసెంబ్లీలో బిల్లు ఆమోదించి కేంద్రానికి సిఫారసు చేయడం జరిగిందని, కేంద్రంలోని బీజేపీకి అటు టీడీపీ ఇటు వైసీపీ మద్దతు కొనసాగుతున్నప్పటికీ వాల్మీకి బోయల ఎస్టీ రిజర్వేషన్ బిల్లుపై కేంద్రంపై ఎందుకు ఒత్తిడి తీసుకురాలేకపోతున్నారో వాల్మీకి బోయలకు బహిరంగంగా సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోని బీజేపీతో పొత్తు కొనసాగుతూ వాల్మీకి బోయలకు ఇచ్చిన హామీపై అన్యాయం చేయవద్దని కోరుతున్నామన్నారు. పునరావృతమైతే మరోసారి వాల్మీకి బోయల ఐక్యతో నిర్వహించు ఐక్య పోరాటాలు అసెంబ్లీ ముట్టడి, ఎమ్మెల్యేలు, మంత్రుల నివాసాలు ముట్టడికి పిలుపునిస్తామని బీఆర్ఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పొదల నరసింహులు ఘాటుగా ఇటు కూటమి ప్రభుత్వానికి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హెచ్చరికలు చేశారు. ఈ కార్యక్రమంలో పొదల నరసింహులు, బొగ్గిటి కృష్ణమూర్తి, వాల్మీకిపురం విష్ణు చైతన్య, బులసల మంజు, నరసింహులు, రెడ్డి శేఖర్, శ్రీనాథ్, రవికుమార్, భానుప్రకాష్, జయచంద్ర, ప్రవీణ్, పురు పురుషోత్తం, సందీప్, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి జ్యోతి సినిమా థియేటర్ ఎదురుగా నడవలేని స్థితిలో పురుగులు పట్టిన అనాథ వృద్ధుడిని స్థానికులు జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి అవుట్ పోస్టు పోలీసుల కథనం మేరకు హనుమంతు స్థానిక avenue road Jyothi cinema theatre ఎదుట నడవలేని స్థితిలో పురుగులు పట్టి మూడు రోజులుగా ఉంటున్నాడు. ఆ వృద్ధుని స్థానికులు గుర్తించి వన్ not eight సాయంతో జిల్లా ఆసుపత్రికి తరలించారు. అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.